హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. నేను మీ శ్రావణి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అసలు ఛానల్ ఏంటంటే నార్మల్ మన ఛానల్లో నో ప్రిజర్వేటివ్స్, నో కలర్స్. మన ఇంట్లో ఉన్న వాటితో హోమ్ మేడ్తోనే ఎలా యూనిక్ స్టైల్లో ఎలా చేసుకోవాలనేది మనదనమాట. మనం సండే వస్తుంది కదా రేపు, ఇంకా మంచిగా tiffin చేసుకోవచ్చు. ఆలు బాల్స్ అండి ఇవి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది అటుకులతో చేస్తున్నాం మనము. ఫస్ట్ అటుకులని ఒక 2 టైమ్స్ మంచిగా కడిగేసి వాటర్ అంతా స్ట్రెయిన్ అవుట్ చేసి కొన్ని వాటర్ పోసి పెట్టుకోవాలండి దాంట్లో, ఎందుకంటే అది కొంచెం మెత్తగా అవ్వాలి. నేను వాటర్ పోసిన వీడియో రాలేదు దీంట్లో. కొంచెం నానబెట్టినట్టు కొంచెం అందులో పోసి కొంచెం ఆపాలి, ఒక 5 to 10 minutes లేదంటే 15 మినిట్స్ కూడా ఉంచొచ్చు. అలా మెత్తగా అవుతుంది, మనం పట్టుకొని చూస్తే మెత్తగా అయిపోవాలి. అప్పుడు వాటర్ అనేది స్ట్రెయిన్ అవుట్ చేసేసి శనగపిండి ఒక కప్పుడు శనగపిండి తీసుకొని దాంట్లో ముద్దలాగా అయ్యేంత, ఒక కప్పడంటే ఒక కప్పడే కాదు, మనం అటుకులని రౌండ్ బాల్ లాగా అయ్యేంత పెట్టుకోండి. కొంచెం వేసుకోండి ఫస్ట్, సరిపోతుంది. సరిపోకపోతే ఇంకా కొంచెం మళ్ళీ యాడ్ చేయండి శనగపిండిని. మంచిగా కలిపేసుకొని ముద్దలు రౌండ్ ముద్ద చేసుకోండి. అలా మెత్తగా ముద్దలాగా ఉండాలన్నమాట. అట్లా ముద్దలాగా ఉంటే మనం బౌల్స్ చేసుకునేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా ఆ ముద్దను అలాగే పెట్టేసుకొని మూత పెట్టుకోవాలి. మనము ఆలుని ముందుగానే ఉడకబెట్టి పెట్టుకోవాలి మెత్తగా అయ్యేలాగా. దాని తర్వాత మనం ఇందాక కట్ చేసుకునే ఉన్నాయి కదండి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, కారము, ధనియాల పొడి, కొంచెం చెక్క లవంగం పొడి అనమాట అది. తర్వాత పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని దాని తర్వాత ఉల్లిపాయలు వేసుకొని మంచిగా వేగనివ్వాలి. దాంతో పచ్చిమిర్చి కూడా దాంతోపాటు వేసేసుకుంటే మంచిగా వేగుతాయి అన్నమాట. అవి మంచిగా ఒక కొంచెం కలర్ వచ్చేంత వరకు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాన్ని కూడా మంచిగా వేయించుకోవాలి. ఎందుకంటే తినేటప్పుడు తగలకుండా మంచిగా ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై లాగా చేసుకుంటున్నాము దాన్ని. దాని తర్వాత కరివేపాకు వేసి గోలిచ్చేసి దాంతో పసుపు వేసుకొని మంచిగా కలిపేసి ఈ ఉడకబెట్టుకున్న ఆలు ఉంది కదా, అదంతా మెత్తగా ఇట్లా పిసకాలండి. స్పూన్తో అయినా అంటే వచ్చేస్తుంది, మెత్తగా అయిపోయింది కదా, ఉడకబెట్టాం కదా. అలా మంచిగా స్పూన్తోనే కలిపేసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని సాల్ట్, కారము, ధనియాల పొడి, కొంచెం చెక్క లవంగం చెక్క అవన్నీ ఉంటాయి కదా, దాని పౌడర్ అనమాట. లైట్గా చాలా తక్కువ వేసుకోండి, నేను ఏదో అలా టేస్ట్ కోసం వేసాను. దాన్ని అంతా ముద్దలాగా మంచిగా అందులో ఆయిల్లో మంచిగా అవ్వాలి. కొత్తిమీర వేసి దాన్ని రెడీ అయిపోయిందండి. ఇంకా ఆలు మిశ్రమము ఈ బాల్స్లో పెట్టడానికి మంచిగా కలిపేసుకొని లాస్ట్కి నిమ్మకాయ పిండి వేసుకొని మొత్తం కలిపేసుకొని పెట్టేసుకుంటే ఒక 5 మినిట్స్ అయితే చల్లారుతుంది. చల్లారినాక బాల్స్ చేసుకోవాలి. మంచిగా బాల్స్ చేసుకుంటే దాంట్లో కార్న్ కూడా వేసుకోవచ్చు ఎనర్జీ కోసం ఫుడ్. దాంట్లో క్యారెట్ లేదంటే ఇంకా కుకుంబర్ కూడా వేసుకోవచ్చు. అది పిల్లలకి హెల్తీగా ఉంటుంది. నా దగ్గర లేదు అందుకనే వేయలేదు, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. తర్వాత అటుకులది మనం పిండి పెట్టాం కదా, దాన్ని మంచిగా బాల్స్ లాగా చేసుకొని పెద్దగా అంటే ఒత్తుకోవాలి, అప్పలాగా ఒత్తుకొని మనం చేసి పెట్టుకున్న ఆలుని దాని లోపల వేసేసి మంచిగా ముద్దలాగా చుట్టుకోవాలండి. రౌండ్గా ముద్దలాగా చుట్టుకోవడానికి వస్తుంది. చెప్పాను కదా, కొంచెం వాటర్ ఎక్కువ పోసి నానబెట్టి పెడితే ముద్దలాగా అవుతుంది. ట్రై చేయండి మీరు, కంపల్సరీ అవుతుంది. ముద్ద అయ్యాక అన్ని బాల్స్ రెడీ అయిపోయాక నేను 2 టైప్స్ చేశాను. గుంత పొంగనాలు గిన్నెలో వేసి చూస్తే ఆయిల్ తక్కువ పడుతుంది కదా, ఈజీగా అయిపోతుంది, బాగానే ఉంటాయిలే అనుకున్నాను. కానీ పగిలిపోతున్నాయి. ఒకవేళ మీరు ఆయిల్ తక్కువ తినాలనుకుంటే గుంత పొంగనాలు గిన్నెలో పెట్టుకోవచ్చు. లేదు మంచిగా టేస్టీగా తినాలి అనుకున్నప్పుడు ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం పూరి ఎలా చేస్తామో అలాగే బాల్స్ని దాంట్లో వేసేసుకొని మంచిగా రెడ్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఉంచేసుకొని అటు ఇటు తిప్పుతూ ఉండాలన్నమాట.
మనం బాల్స్ని తిప్పడానికి దాంట్లో ఉన్నదంతా ఉడుకుతుంది, అటుకులు కూడా బాగా మంచిగా అవుతాయి. అందుకని అటు ఇటు తిప్పుతుంటే అలా బ్రౌన్ కలర్ వస్తాయి. తీసేయడమే. సాస్తో చాలా సూపర్గా ఉంటుంది. బాల్స్ కూడా హాట్గా ఉండి చాలా మెత్తగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Like, share and subscribe.